ఈరోజు short story మొక్కై వంగనిది మోనై వంగుతుందా. ఒక ఊరిలో ఒక జంట పది సంవత్సరాల కుర్రోడుతో జీవిస్తున్నారు. అయితే ఆ అబ్బాయి ప్రతిరోజు పాఠశాలకి వెళ్ళాలంటే చిరుతిళ్ళు కోసం డబ్బులు అడుగుతూ ఉండేవాడు. అయితే ప్రతిరోజు చిరుతిళ్ళు కోసం డబ్బులు అడుగుతూ వాళ్ళ తండ్రి విసిగిస్తూ ఉండేవాడు. తండ్రి మాత్రం తనని ప్రోత్సహించేవాడు కాదు. తండ్రి తల్లి మాత్రం తండ్రికి తెలియకున్నా డబ్బులు ఇచ్చి పాఠశాలకి పంపించేది. అయితే ఒకరోజు తను డబ్బులు ఇస్తే గాని పాఠశాలకు వెళ్ళ వెళ్ళను అని చెప్పి చాలా మారం చేశాడు. తల్లి విసుగు చెందిపోయి ఇంకా తనని నేను ఇంకా డబ్బులు ఇవ్వను అని చెప్పి చెప్పేసింది కొడుకుతో. అయితే ఒకరోజు తను వాళ్ళ నాన్న తండ్రి చొక్కాలో డబ్బులు తీసేసి తండ్రికి దొరికిపోయాడు. తండ్రి అది తెలుసుకొని తనని మందలించాడు. ఇలా చొక్కాలో డబ్బులు తీయడం తప్పు అని తండ్రి చెప్తే తల్లి మాత్రం ఈ ఇలా మందలించకండి అని చెప్పి తను ఇంకా అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోయింది. అయితే తను ఇలా చేస్తూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ పాఠశాల దగ్గర ఉన్న ఒక దుకాణంలో కూడా దొంగతనం చేశాడు. దుకాణ యాజమాని ఇలా వాళ్ళ అమ్మకి మీ అబ్బాయి ఇలా దొంగతనం చేశాడని చెప్తే తనతో దుకాణ యాజమానితో వాళ్ళ తల్లి గొడవ ఆడింది. దీంతో ఆ కుమా ఆ కుర్రవాడు నేను చేసింది తప్పు కాదు అనుకొని తను ఇంకా దొంగతనాలు చేయడం ఎక్కువ చేసి మొదలుపెట్టాడు. అయితే ఒక రోజు చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు. ఒక రోజేమో ఇంకా వాళ్ళ అమ్మకి తెలియకుండా ఎక్కువ దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. కానీ ఒక చిన్న దొంగతనం చేసేవాడు ఇంకా ఒక కొన్ని దొంగతనాలు చేసిన తనకి ఆల్రెడీ వాళ్ళ అమ్మ ఏంటి తినని వెనకేయడం వల్ల తినకి చేస్తున్న తప్పు తనకు తెలియట్లేదు. తిను దొంగతనం చేసినా అది తప్పు కాదనే అనే దీంట్లోనే అబ్బాయి థింకింగ్లోనే ఉన్నాడు. కానీ అతను చేస్తున్న తప్పు అని అలా అమ్మ చెప్పకపోవడం వల్ల తను పెరిగయి పెరిగి పెద్దవాడు అయిన తర్వాత ఇంకా కొంచెం పెద్ద పెద్ద దొంగతనాలు చేయడం తను మొదలుపెట్టాడు. అయితే ఒకరోజు తను పెద్ద పెద్ద దొంగతనాలు చేసి పోలీసులకు దొరికిపోయాడు. అప్పుడు వాళ్ళ అమ్మ లబోదిబోమని ఏడవడం మొదలుపెట్టింది. చిన్న దొంగతనం చేసినప్పుడే ఆపితే ఇంత పెద్ద దొంగతనం చేసి పోలీసులు తీసుకువెళ్ళేవారు కాదు కదా. నీతి ఏంటంటే పిల్లలు తప్పు చేసినప్పుడు మందలించి మంచి మార్గంలో పెట్టాలి.